Bible విద్య అని మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈరోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు. క్వశ్చన్ నెంబర్ వన్, యూదా తామారు యొక్క కుమారులు ఎవరు? Option A Pharez, option B Zerah, option C Boaz, option D A and B. Answer option D A and B. Question number two, Shalmon Rahab కుమారుడు ఎవరు? Option A Zerah, option B Boaz, option C Obed, option D Pharez. Answer option B Boaz. Question number three, Boaz Ruth కుమారుడు ఎవరు? Option A Obed, option B Boaz, option C Immanuel, option D Zerah. Answer option A Obed. Question number four, దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలం వరకు ఎన్ని తరములు? ఆప్షన్ ఏ ఇరవై నాలుగు, ఆప్షన్ బి పద్నాలుగు, ఆప్షన్ సి ముప్పై ఆరు, ఆప్షన్ డి పది. ఆన్సర్ ఆప్షన్ బి పద్నాలుగు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, యూదులు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు ఎన్ని తరములు? ఆప్షన్ ఏ ముప్పై రెండు, ఆప్షన్ బి యాభై నాలుగు, ఆప్షన్ సి పద్నాలుగు, ఆప్షన్ డి పదిహేను. ఆన్సర్ ఆప్షన్ సి పద్నాలుగు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, అబ్రహాం మొదలుకొని క్రీస్తు వరకు ఎన్ని తరములు? ఆప్షన్ ఏ నలభై, ఆప్షన్ బి నలభై ఐదు, ఆప్షన్ సి నలభై రెండు, ఆప్షన్ డి యాభై. ఆన్సర్ ఆప్షన్ సి నలభై రెండు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, మరియా ఎవరి వలన గర్భవతి అయ్యింది? ఆప్షన్ ఏ పరిశుద్ధాత్మ వలన, ఆప్షన్ బి యోసేపు వలన, ఆప్షన్ సి యాకోబు వలన, ఆప్షన్ డి పైవేవి కాదు.
ఆన్సర్ ఆప్షన్ ఏ పరిశుద్ధాత్మ వలన. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, యేసు ప్రజలను వేటి నుండి కాపాడుతాడు? ఆప్షన్ ఏ ఆత్మ నుండి, ఆప్షన్ బి లోకం నుండి, ఆప్షన్ సి ప్రజల నుండి, ఆప్షన్ డి పాపముల నుండి. ఆన్సర్ ఆప్షన్ డి పాపముల నుండి. క్వశ్చన్ నెంబర్ నైన్, ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరం ఏమిటి? ఆప్షన్ ఏ దేవుని ప్రేమ, ఆప్షన్ బి రక్షకుడు, ఆప్షన్ సి దేవుడు మనకు తోడు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి దేవుడు మనకు తోడు. క్వశ్చన్ నెంబర్ టెన్, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం పాత నిబంధన గ్రంథంలో ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ యెషయా గ్రంథం ఏడు ఇరవై, ఆప్షన్ బి యెషయా గ్రంథం ఏడు పద్దెనిమిది, ఆప్షన్ సి యెషయా ఏడు పది, ఆప్షన్ డి యెషయా ఏడు పద్నాలుగు. ఆన్సర్ ఆప్షన్ డి యెషయా ఏడు పద్నాలుగు.
మరిన్ని bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.